Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ ఊహించని మలుపులు ట్విస్టుల మధ్య సాగిపోతుందా? మరి తన కారణంగా ధీరజ్కి అవమానపడ్డాడని మరి ప్రేమ సారీ చెప్తుందా? ఇదిలా ఉండగా వల్లిని తొక్కి పట్టి నార తీస్తానని మరి నర్మద ఎందుకు వార్నింగ్ ఇచ్చింది? అసలు ఈ మధ్య గొడవలో మరి మన వల్లి పాత్రంతా, వల్లికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన నర్మద, అలాగే మరి ప్రేమ బాధని ధీరజ్ అర్థం చేసుకుంటాడా? చేసుకోవాలి అనుకున్న వాళ్ళంతా డబుల్ థమ్స్అప్ ఇవ్వండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రామరాజు లోపలికి సీరియస్గా వచ్చి కన్నింటి పర్యంతం అవుతాడు. ఒక ఇంటి పెద్దగా నా గౌరవం మొత్తం నా ఇంటి వాళ్ళే తీసేస్తున్నారా? అసలు నేను ఏం పాపం చేశానురా? నేను కొడుకులని కోడళ్ళని ఎంతగానో అభిమానిస్తున్నాను, ఎంతగానో ప్రేమిస్తున్నాను. అయినా నా బాధ అర్థం కాదు. ఇంతకాలం నేను ఇంటి కుటుంబ సభ్యుల్ని నమ్మితే నన్నే మోసం చేస్తారా? నట్టేట ముంచేస్తారా? ఎందుకురా ఈ పెద్దరికం, ఏం చేసుకోను నేను అనంగానే నాన్న అని చెప్పి పెద్దోడు ఇంకా సాగర్ ఇద్దరు చెరువు వైపు నించుని, నాన్న ప్లీజ్ నాన్న, బాధపడకండి నాన్న, మీ తప్పేమీ లేదు నాన్న, అయినా మీరు మిమ్మల్ని ఎందుకు నిందించుకుంటారు, మీ పెంపకం బాలేదని, ప్లీజ్ నాన్న అలా ఎప్పుడు అనుకోకండి నాన్న అని చెప్పేసి అంటూ ఉంటారు. లేదురా, నా నమ్మకం పూర్తిగా ఓడిపోయిందిరా. అసలు నేను ఎంతగానో నమ్మాను, నా భార్యను నమ్మాను, నా కొడుకులను నమ్మాను. ఈరోజు ఎవరో నా శత్రువులు పాతికేళ్ల పగ పంచుకున్న ఆ భద్రావతి గారు చెప్తే నేను నా ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాల్సిన పరిస్థితి. అదే కదరా, అదే ఈ తండ్రికి ఈ కొడుకులు ఇచ్చిన అతిపెద్ద గౌరవం. నిజమే, నేను చాలా చాలా ప్రేమలకి అసమర్థుడినరా. కన్న పిల్లలంటే పెంచుకున్న ప్రేమ గుండె అంది గుండెని కలిచివేస్తుంది. పోనీలే నా పిల్లలు నా పిల్లలు అనుకుంటూ నేను చేసిన ఒక పెద్ద తప్పనమాట. బుజ్జమ్మ వెంటనే వచ్చి, ఏమండి నన్ను క్షమించండి, ప్లీజ్ అండి, అపార్థం చేసుకోకండి, మీకు బాధ పెట్టాలని ఉద్దేశం కాదండి, ఏమండి అని చెప్పేసి అంటుంది. చూడు బుజ్జమ్మ, నువ్వు నా మనసు మీద కొట్టావు బుజ్జమ్మ. నేను నిజంగా బుజ్జమ్మ బుజ్జమ్మ అంటూ మన మధ్య ఎటువంటి అరమరికలు లేవు అనుకున్నాను. కానీ ఇంత పెద్ద విషయాన్ని నా దగ్గర ఎలా దాచిపెట్టగలిగావు బుజ్జమ్మ అని చెప్పి అనంగానే, ఏం దాచానండి, ఏం దాచావని ఎలా అంటావు? నగలు తీసుకెళ్ళి కోడలవి బ్యాంకులో పెట్టమంటే ఆ రోజున ప్రేమ నగలు కూడా పెట్టావు కదా, అప్పుడైనా నువ్వు నాకు నోరెత్తి చెప్పాలి కదా ప్రేమ నగలు ఇంట్లోనే ఉన్నాయండి అని. మరి నోరు కుట్టేసుకున్నావా? ఎవరు చెప్పొద్దంటే చెప్పలేదు. అసలు ఎవరి మాట మీద నువ్వు మా నువ్వు నువ్వు నిలబడుతున్నావు? నాకు కావాలి అనగానే, అయ్యో అయ్యో శ్రీరామ శ్రీరామ శ్రీరామ, మీరు నన్ను అలా అంటే నేను ఏమీ అనుకోలేనండి. అప్పటికే ధీరజ్ మీద కోపంతో ఉన్నారండి మీరు, గొడవ అయిందండి ముందు రోజే, అందుకని మళ్ళీ ఈ ప్రేమ నగలు ఉన్నాయని తెలిస్తే మీరు ఎక్కడ మళ్ళా గొ కోపంగా ఉండి మనశ్శాంతి లేకుండా అయిపోతారని మీకోసం ఆలోచించే నగలు మన దగ్గర పెట్టి పెట్టొచ్చు కదా, వాళ్ళ అమ్మే ఇచ్చింది కదా అనుకున్నానండి. ఇందులో నేను చేసిన తప్పే ఉందండి అని చెప్పి అనగానే, చూడు బుజ్జమ్మ, తప్పు ఉన్నా లేకపోయినా ఒక్కోసారి మనం ఆ తప్పుకి దొరికిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు చూడు, వాళ్ళ చేతులతోనే వాళ్ళే నగలిచ్చి వాళ్ళే మనల్ని ఏమని బ్లేమ్ చేస్తున్నారంటే వాళ్ళ నగల మీద, వాళ్ళ కూతురు కష్టార్జితం మీద బతుకుతున్నానంట. రామరాజు క్యారెక్టర్ ఏంటో వాళ్ళకి తెలీదా? నేను ఒక అనాథగా పుట్టిన నేను కాయ కష్టం మీద నమ్ముకుని బ్రతికి బట్ట కట్టి బయటకు వచ్చి ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడలని దర్జాగా చూసుకుంటున్నానంటే నేను నమ్ముకున్న కష్టమే నన్ను ఇంతవరకు తీసుకొచ్చింది. అలాంటిది వాళ్ళు అన్నన్ని మాటలు అని అంత ఘోరంగా అవమానపరుస్తుంటే ఎలా తట్టుకుంటాను బుజ్జమ్మ అని చెప్పేసి చాలా కన్నీరు పెట్టుకుంటాడు. ఇంకా ఏమండి, మీ మీరేంటో నాకు తెలుసు మీరేంటో నాకు తెలుసు కానీ మీరు మిమ్మల్ని నేను ఎప్పుడూ అవాయిడ్ చేయాలని కాదండి, నన్ను అర్థం చేసుకోండి దయచేసి లే అని చెప్పేసి అనగానే ఇంకా భుజం తట్టి, చూడు బుజ్జమ్మ, నువ్వు ఎప్పుడు నన్ను ఏమి అప నువ్వేమి నన్ను అవాయిడ్ చెయ్యవు నాకు తెలుసు, కానీ నీ పరిస్థితులు నీకు ఉంటాయి అని చెప్పేసి ఇంకా లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా వెళ్ళంగానే అప్పుడే ప్రేమ అలా గుమ్మం దగ్గరే ఉండిపోతుంది బాధతో కుంగిపోగానే. ఇంకా ధీరజ్ తనని చూడకుండా లోపలికి వచ్చేస్తాడు. రావడంతోనే ఇంకా వెంటనే అయిపోయింది, నాన్నకి నాకు జన్మ జన్మలలో ఎలాంటి అప ఎలాంటి మధ్యలో బ్రేకులు రాకూడదని ముందు రోజే అనుకున్నాను. కానీ ఈరోజు నేను ఎంతగానో ప్రేమగా ఇచ్చిన నాన్నకి ఆ చొక్కాని పీలిక పీలికలుగా నాన్న ఒంటి మీద చూస్తూ ఉంటే నా గుండె కక వికలమైపోయింది, నా మనసు వెయ్యి ముక్కలైపోయింది. అయినా ఆ కుటుంబం ఎప్పుడు నాన్నని సాధిస్తూనే ఉన్నారు.
నేను ఎంతగానో మురిసిపోయిన నా ఆనందం ఐదు నిమిషాల్లో ఆవిరి చేసేశారు. అసలు ప్రేమకి నోట్లో ఇల్లు కట్టుకుని చెప్పాను, నువ్వు నాకు తెలియకుండా ఏ పని చేయొద్దు అనని. కానీ ప్రేమ కూడా నన్ను అర్థం చేసుకోకుండా వద్దు వద్దు అంటుంటే డ్యాన్స్ క్లాస్కి వెళ్ళి ఎలా చెప్తుంది, అసలు తను ఇలా ఎలా చేయగలిగింది అని చెప్పేసి అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఇంకా ప్రేమ ప్రేమ తను చేసింది నిజమే, భర్తకి సపోర్టివ్గా ఉండాలనుకోవటం కరెక్టే. కానీ ఇంటిలో పెద్దవాళ్ళు చెప్పిన దానిని మరి తను వద్దనుకుని మాట ఇచ్చి కూడా మరి తన మనసులో బలంగా భర్తకి హెల్ప్ చేయాలన్నది ఉద్దేశమే తన పాలిట శాపంగా మారిపోయింది. ఈ ఇంట్లో గొడవలకి కారణమయ్యింది. అటు పుట్టింటికి ఇటు అత్తింటి వాళ్ళకి మధ్యన నలిగిపోతోంది ప్రేమ. మరి ప్రేమ బాధని ధీరజ్ అర్థం చేసుకుంటాడా అంటే మరి చూడాలి. ఈ లోపల అక్కడ అలా ఉండంగానే అక్కడికి వేదవతి వస్తుంది. అత్తా క్షమించండి అత్తా అనంగానే, నాతో మాట్లాడకే, నాతో అస్సలు మాట్లాడొద్దు. ఏంటత్తా అలా అంటున్నావు అనంగానే, నువ్వు అందరికంటే చిన్న కోడలువని, నా నా మేనకోడలువని నిన్ను నేను కొంచెం ప్రత్యేకంగా చూశానా, నిన్ను నమ్మానా, అందుకే నా తల మీద ఇంత పెద్ద అభాండం వేయించావా అని చెప్పి అంటుంది. అత్త అలా అనకండి అత్త, నేనెప్పుడూ కూడా నిన్ను అమ్మల అమ్మంత ప్రేమతోనే చూస్తున్నాను అనగానే, ఛీ మాట్లాడకు, అసలు నువ్వు మాటకు గౌరవం ఇవ్వవా, మాటకు విలువ లేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏంటే మాటకు విలువ లేకపోవడం ఏంటి, అసలు నీకు నేనేమన్నాను, మీ మామయ్యకి తలవంపులు చేసే పని ఏది చెయ్యొద్దు ప్రేమ, నాకు మాట ఇవ్వు అంటే చేతిలో చెయ్యేశావు, అంటే ప్రమాణానికి విలువ లేదా ప్రేమ అని చెప్పి అనగానే, నిజమే అత్త, నీకు మాట ఇవ్వడం నిజమే, కానీ నా భర్త కష్టాన్ని చూడలేకపోతున్నానత్త. వాడు రాత్రింబవళ్ళు నా చదువు కోసం కష్టపడుతూ ఉంటే ఈ మాటలు చేతలు ఇవన్నీ పక్కన పెట్టేసి వాడికి నేను సహాయం చెయ్యాలని మాత్రమే నా కళ్ళ ముందు కనిపించింది. అందుకే వెళ్ళి ఎవ్వరికీ చెప్పకుండా డ్యాన్స్ క్లాస్కి వెళ్ళాను, అది తప్ప అత్త అని చెప్పేసి అంటుంది. చూడవే ప్రేమ, కొన్ని కొన్నిసార్లు మనం మంచిగా వెళ్తున్నా మన దారికి మన దారికి ఏదో ఒక ఆటంకం తగులుతుంది. అలాగే ఒక సముద్రం, ఒక నది కూడా, ప్రవాహం కూడా మలుపులు తిరుగుతూ ప్రయాణం వెళ్తుందే తప్ప ఎక్కడ ఆగిపోవాలని చూడదు, పల్లానికే నీరు వెళ్తూ ఉంటుంది. అలాగే పాపం నువ్వు ప్రయత్నించావు, కానీ అది బెడిసి కొట్టిందమ్మా. అది నీ తల్లిదండ్రుల కారణంగా ఈ ఇంట్లో ఈరోజు నా భర్తకి చాలా అవమానం జరిగింది, అది నాకే బాధగా అనిపిస్తుంది అని చెప్పేసి ఇంక ఇద్దరు ఒకరికొకరు బాధను చెప్పుకుంటూ ఉంటారు. ఇంకా అదే సమయంలో నర్మద అక్కడికి వస్తుంది. రావడం రావడంతోనే, ఏమే నర్మదా, ఏదో గవర్నమెంట్ కోడలివి గవర్నమెంట్ కోడలివి అని చెప్పేసి నిన్ను నేను పదే పదే అంటుంటే నీ సలహా తీసుకుని ఎంత ప్రమాదంలో కూరుకుపోయానో చూడు అని చెప్పి అనగానే, నిజమే అత్తయ్య, మీరు ప్రమాదంలో కోరుకున్నారు, కానీ నేను చేసిన విషయం అది ఇంటి కోసమే చేశాను. మన ఇంట్లో అప్పటికే గొడవలుగా ఉందని ఆ మాట ఆ నిర్ణయం తీసుకున్నాము. నువ్వు తీసుకోవడం కరెక్టే. ఆ రోజు మామయ్య గారికి ఈ విషయం చెప్తే ఈ రోజు ఇంత పెద్ద రచ్చ జరిగేది కాదు కదే అని చెప్పి అంటుంది. ఇంకా నర్మద ఆలోచనలో పడుతుంది. దొంగచాటుగా వింటున్న వల్లి, ఓహో అత్తయ్య గారికి చచ్చుపుచ్చు సలహాలు ఈ నర్మద ఇచ్చిందనమాట. అందుకే అత్తయ్య గారికి మామయ్య గారికి ఇంత పెద్ద మధ్యలో గ్యాప్ వచ్చింది. అయినా అసలు చేసిందంతా చేసేస్తుంది నర్మద, తప్పు దొరకకుండా చక్కగా వెనకాల నించుంటుంది. దీని పని నేను పట్టాలి, లేకపోతే ఇది నా పని పట్టేస్తుంది. ఇప్పటికే ఈ ఇంట్లో గొడవల వలన మా ఇంటి వెళ్ళి ఎతకడం పక్కన పెట్టినట్టుంది. అందుకనే సమయంలో సందర్భం వచ్చినప్పుడు ఇరికించాలి కదా. అలాగే నర్మదా బండారం అంతా మామయ్య గారి దగ్గరే పెడతాను. అప్పుడు మామయ్య గారు ఇంకోసారి మా కోసం, మా అమ్మ కోసం, మా నాన్న కోసం తప్పుగా మాట్లాడితే నర్మదా మాట నమ్మకుండా అయిపోతారు అని చెప్పేసి చెప్పాలి, చెప్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది వల్లి. ఇంకా ఇది ఇలా ఉండగా వేదవతి బయటకు వచ్చి అలా నించోగానే భద్రావతి కోపంగా వచ్చి, ఏంటే ఇంకా ఏంటి ఈ ఇంటి వంక ఓ తేరిపారా చూస్తున్నావు? చేసిన ఘనకార్యాలు చెప్ప చేసినవన్నీ సరిపోలేదా? పాలేరిని పాలేరిని ఇంటి మొత్తాన్ని కాదనుకుని ప్రేమించి వెళ్ళిపోయావు. సంతోషంగా బతుకుతున్నాను అనుకుంటున్నావు. కానీ పుట్టింటి వాళ్ళు ఎంత బాధపడుతున్నారో, ఎంత అవమానాలు పాలవుతున్నారో నీకు అర్థం కాదు అని చెప్పి అనగానే, ఆపక్క ఆపు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను నా కారణంగా మీరు అవమానాలా? పాతికేళ్లుగా నా భర్తని అవమానిస్తూనే ఉన్నారు. పాపం ఆయన ఏ రోజు ఒక పన్నెత్తు మాట అనలా. ఎందుకంటాడే ఎందుకంటాడు? మా కింద పనిచేసి బతకాల్సిన మనిషి నా చెల్లిని తీసుకుని వెళ్ళిపోయాడు. అలాంటప్పుడు నోరు ఎత్తడానికే అసలు లేదు. మా ముందు నిలబడలేని మనిషి మా ఇంటికి మన ఇంటికి అల్లుడైపోతాడా? ఎప్పటికీ కాలేడు అని చెప్పేసి అంటుంది. మీరు ఎప్పటికీ నా భర్తని అల్లుడుగా అంగీకరించక్కర్లేదు, కానీ అవమానించకుండా ఉంటే చాలు అని ఏడ్చుకుంటూ లోపలికి వచ్చేస్తుంది మరి వేదవతి. ఇంకా అది అలా వేడుస్తూ ఉంటే రామరాజు వాళ్ళక్క తనతో మాట్లాడిన విషయాలన్నీ వింటాడు. ఇంకా బుజ్జమ్మ కన్నీళ్ళు పెట్టుకోగానే చలించిపోతాడు రామరాజు. ఇంకా వెంటనే తనతో మాట్లాడకూడదు అనుకుని అనుకుని కూడా తన దగ్గరికి వెళ్ళి ఓదార్చాలి అని చెప్పి అనుకున్న మనసు అంగీకరించలేకపోతాడు. చాలా కఠినం కష్టంగా అనిపిస్తుంది రామరాజుకి. ఇంకా ఇదిలా ఉండగా ఏడుస్తున్న అత్తగారి దగ్గరికి మరి నర్మదా వస్తుంది. నర్మదా వచ్చి, ఏంటత్తయ్య ఎందుకు ఏ బాధపడుతున్నారు? ఎప్పుడూ ఉన్నదే కదా, ఆ కుటుంబం వాళ్ళు ఈ కుటుంబాన్ని అవమానిస్తారు, అది తట్టుకుని ఇన్ని రోజులు నిలబడగలిగారు, మీరు బాధపడకండి, మాకు బాధేస్తుంది అని చెప్పేసి అంటుంది. అవునే, ఎక్ ఎవరి మాట నమ్మాలో, ఏది చేయాలో, ఎటు వెళ్ళాలో ఏమీ అర్థం కాకుండా పోతుంది. అయినా నాకు ఇదేం కొత్త ఏం కాదు, పాతికేళ్ళుగా పడుతున్నానుగా అవమానాలన్నీను అని చెప్పేసి ఇంకా ఏంటో అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది వేదవతి. ఇంకా అప్పుడే వల్లి గబగబా కాఫీ తీసుకుని, మామయ్య గారు కాఫీ తాగండి అనగానే, చూడమ్మ వల్లి, ఈ ఇంట్లో నాకుగా నాకు విలువిచ్చేది, నా మాటకి గౌరవం ఇచ్చేది నువ్వేనమ్మా. పెద్ద కోడలిగా నువ్వు పాప కుటుంబాన్ని బాగానే మోస్తున్నావు. అందుకే ఆ రోజు మీ అమ్మొచ్చి అలా మాట్లాడినా నాకు నోట మాట రాలేదంటే నిన్ను సంస్కారవంతంగా పెంచిందని మీ అమ్మ చెప్తే నిజమని అనిపించింది. ఇంట్లో ఏం జరుగుతున్నా నువ్వు నా నీ ద్వారా తెలియటం తప్ప వేరే వాళ్ళ ద్వారా నాకు తెలీదు. కానీ నువ్వు కూడా చెప్పలేదేంటమ్మా, నీ నగలు అందరి నగలు బ్యాంకులోకి ఇస్తున్నప్పుడు ప్రేమ నగలు కూడా ఉన్నాయని నీవు నువ్వు ఎందుకు చెప్పలేదు నాకు అని చెప్పి అడుగుతాడు. అయ్యో మామయ్య, మీకు ఆ విషయం చెప్దామనే వచ్చాను అనగానే, ఏ విషయం? అదే ఆ నగల విషయం, ప్రేమ నగల విషయం కోసం అత్తయ్యది తప్పే లేదు అని చెప్పేసి అంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? మీ అత్తయ్య తప్పు లేకపోవడం ఏంటి? మీ అత్తయ్య ఆ రోజు చెప్పకపోవడం వల్లనే కదా ఈరోజు నన్ను వాళ్ళు ప్ర నిందించారు అనగానే, అవును మామయ్య, కానీ అసలు అత్తయ్య ఆ రోజే మీ నీ నగలు ప్రేమ నగలు బ్యాంకులో పెడుతున్నామని చెప్పడానికి వస్తుంది. వస్తుంటే ఏం జరిగింది? అప్పుడు వెంటనే నర్మద అడ్డం పడి, వద్దు వద్దు మామయ్య గారికి చెప్పొద్దు, చెప్తే అరుస్తారు, ఇప్పుడు కాదు ఎప్పుడో ఆయన అడిగినప్పుడు చెప్పొచ్చులే అని చెప్పేసి చెప్పింది మామయ్య, నేను విన్నాను అనగానే, ఇంకా ఆ రోజున వాళ్ళు మాట్లాడుకునే మాటలన్నీ మరి వల్లి వినింది కాబట్టి అవకాశం వచ్చినప్పుడు దాన్ని ఎలా వాడుకోవాలో అలా వాడుకుంటుంది. ఇంకా అలా తెలియంగానే వెంటనే రామరాజుకి చాలా కోపం వస్తుంది. నేను మొదటి నుంచి నర్మద ఇంట్లో గొడవలకి కారణమవుతుందని చెప్పి మొదటి నుంచి అంటూనే ఉన్నాను. అసలు ఆ అమ్మాయికి ఏంటి సంబంధం? నాకు చెప్పకుండా దాయాల్సిన అవసరం ఏముంది? నర్మదా నర్మదా అని చెప్పి పిలవంగానే పరిగెత్తుకుంటూ నర్మదా వస్తుంది. సాగరు, ధీరజ్ అందరూ వస్తారు. రావడంతోనే, ఏంటమ్మా ఏంటి నీ పెత్తనం ఏంటి ఇంటిలో అని చెప్పి అనగానే, అదేంటి మావయ్య నేనేం పెత్తనం చేశాను అని చెప్పి అనగానే, పెత్తనం ఏం చేశావా? ఈ నగల విషయం నీకు ముందే తెలుసంట కదా, నువ్వే నీ కారణంగానే బుజ్జమ్మని చెప్పనివ్వకుండా చేశావంట కదా అనగానే ఇంకా చేతులు కట్టుకుని మాట్లాడకుండా అలాగే నిలబడిపోతుంది. చూడమ్మా, ఇంకొకసారి ఇలాంటివి ఏ విషయం నాకు తెలియకుండా ఏమీ చెప్పకుండా ఉంటే పద్ధతిగా ఉండదని నేను ఒకసారి వార్నింగ్ ఇచ్చాను. మళ్ళా దాన్ని రెండోసారి అలాగే చేస్తున్నావు. ఇలాగే చేస్తూ ఉంటే నా పెద్దరికానికి గౌరవం ఇవ్వనప్పుడు నా ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదమ్మా. నా ఇంట్లో ఎవరికి ఎవరికి స్థానం లేదు. ఉంటా, ఒక్కడనే ఉంటా, నా భార్యతో ఉంటా. కొడుకులు కోడళ్ళు అందరూ వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పేసి గట్టి గట్టిగా కోపడుతూ ఉంటాడు. ఇంకా క్షమించండి మావయ్య, మిమ్మల్ని తక్కువ చేయాలనో లేకపోతే మీ గౌరవానికి భంగం కలగాలనో నా తాపత్రయం కాదు. అర్థం చేసుకోండి మావయ్య, ఇంట్లో గొడవలు అవుతాయని. అంటే నువ్వే చెప్పేస్తావా? గొడవలు ఏం కాకుండా నువ్వే చూసేస్తావా? అసలు ఈ మామయ్యకి గౌరవం ఇవ్వవా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సరిపోయింది, లేకపోతే నా మీదకొచ్చి సరా సరా అని చెప్పి ఒకటే డైలాగులు, ప్రతి దాంట్లోకి నేను ఉన్నానా అని చెప్పి దూరిపోతూ ఉంటుంది. నేను అసలే నాకు అమ్మ ఆయన దగ్గర ఆ పది లక్షల విషయంలో చాలా టెన్షన్ టెన్షన్గా ఉంటే కొత్త టెన్షన్ తీసుకొచ్చి పెట్టింది. ఇప్పుడు చూడు బాగా సరిపోయింది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా చాలా సంతోషపడిపోతుంది వల్లి. ఇంకా ఇదిలా ఉండగా ఇంకా రామరాజు మాటలకి కన్నీళ్ళు పెట్టుకుంటూ బయటకు వచ్చేస్తుంది నర్మద. ఇంక వెంటనే సాగర్ కూడా, నర్మదా నాన్న మాటల్ని నువ్వేమీ సీరియస్గా తీసుకోకు నర్మదా, నాన్న మనసు బాధపడింది కదా, ఆ బాధలో ఏదో ఒకటి అంటారు. అవును, ఆ రోజున మరి నువ్వు కూడా ప్రమేయం ఉంది కదా, అందుకే అలా మాట్లాడుంటారు. నువ్వు బాధపడకు, నాకు బాధేస్తుంది అని చెప్పేసి అంటాడు. ఇంక వెంటనే చూడు సాగర్, నేను ఏదైనా చేశాను అంటే ఈ ఇంటికి కోసమే కదా సాగర్ చేసేది, మరి నన్ను ఎందుకని మామయ్య గారు అర్థం చేసుకోరు? ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఆలోచిస్తారు తప్ప నా తప్పేమన్నా ఉందా అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. అయ్యో నువ్వు ఏడవటం ఏంటి, నువ్వు చాలా గుండె ధైర్యంతో ఉంటావు, కళ్ళు తుడుచుకో, నువ్వు మామయ్య కోపాన్ని కూడా అర్థం చేసుకో అని చెప్పేసి అంటుంది. ఇప్పుడు నాకు భయం వేస్తుంది సాగర్, ఏ విషయంలో అని చెప్పేసి అంటాడు. అదే నిన్ను చదివిస్తున్న విషయంలో, రేపు ఈ విషయం మీ నాన్నగారికి తెలిస్తే మనకి ఎలాంటి పెద్ద శిక్ష వేస్తాడోనని చాలా భయంగా ఉంది సాగర్ అని చెప్పేసి. అవును నర్మదా, నాకు కూడా ఈ తెలియకుండా ఈ చదువుని నేను సాగిస్తున్నాను. రేపు నాన్నకు తెలిస్తే మన మీద ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడోనని చాలా భయంగా ఉంది అని చెప్పేసి, చదువుని మానేయమంటావా ఆపేసేయమంటావా అని చెప్పేసి అని అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈ లోపల ప్రే నర్మ నర్మదా, వద్దు సాగర్, నువ్వు ఎప్పటిలాగానే రైస్ మిల్లోనే చేసుకుంటావా? నా కోసం మీ నాన్న ముందు నువ్వు మాటలు పడుతుంటే నేను తట్టుకోలేకపోతాను. అయినా రేపటి రోజున మనల్ని ఏ విషయంలోనైనా మీ నాన్నకి నువ్వు దూరం అయ్యే ప్రమాదం ఉంది. నా కారణంగానే ఈ చదువు చదువుతున్నావని తెలిస్తే నన్ను ఆయన అస్సలు క్షమించరు అని చెప్పి బాధపడుతుంది. చూడు నర్మదా, నువ్వు బాధపడటంలో అర్థం ఉంది. కానీ నేను ఒక నిర్ణయం తీసుకున్నాక వెనక్కి తగ్గేదే లేదు. ఖచ్చితంగా చదివి చూపిస్తా, పాస్ అయ్యి చూపిస్తా. నీ కళ్ళల్లో ఆనందం చూడాలి నేను. మీ నాన్నగారు నన్ను అల్లుడుగా అంగీకరించాలి. దానికి ఎంత కష్టమైనా పర్వాలేదు, భరిస్తాను అని చెప్పేసి సాగర్ అంటాడు. ఇంకా ఫోన్ తీసుకుని ఇది ఇలా ఉండగా ఫోన్ తీసుకుని మరి కడుపు ఉబ్బిపోతుంది వల్లీకి. ఎందుకంటే అసలే రెండు రోజుల నుంచి చాలా టెన్షన్ పడిపోతుంది కదా. తను టెన్షన్ అంతా నర్మదని ఇరికించేసి తీర్చుకుంది కదా, మరి ఆ సంతోషాన్ని తల్లితో పంచుకోవాలి కదా అని చెప్పేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఫోన్ అటు ఇటు చూసుకుంటూ ఫోన్ చేస్తుంది. అమ్మడో ఏంటే ఇప్పుడు ఈ సమయంలో ఫోన్ చేయవు, ఫోన్ చేశావు అని చెప్పి అనగానే, అమ్మా నీకొక మంచి గుడ్ న్యూస్ చెప్దామని చేశానే. గుడ్ న్యూసా? ఏంటి నగలు పోయాయా అని చెప్పేసి అంటుంది. చాలే ఊరుకోవే, నగలెలా పోతాయి, లాకర్లో పెట్టాం కదా అని చెప్పేసి అంటుంది. మరి అంతకంటే గుడ్ న్యూస్ ఏముంటుంది అమ్మడో, లేకపోతే ఆ సేటు గారు ఏమన్నా ఏదన్నా అయ్యారా అని చెప్పి అనగానే, చూడమ్మా సేటు గారు మంచి ఆరోగ్యంగా ఉన్నారు, మన నగలు బ్యాంకులో చక్కగా ఉన్నాయి, నేను చెప్పేది వింటావా అని చెప్పి అనగానే, మరి చెప్పవే అని చెప్పేసి బోల్డ్ పనులుంటాయి, నీకంటే ఉన్న సంబంధం చేశాను, అత్తయ్య మామయ్య అందరూ బాగా చూసుకుంటున్నారు, నాకు ఇక్కడ ఏంటమ్మా ఇడ్లీలు అమ్ముకోకపోతే జీవితం గడవదు, మీ నానేమో అంతంత మాత్రమే అని చెప్పేసి అంటుంది. అమ్మా ఆ రామాయణం ఎప్పుడు ఉండేది, నేను చెప్పేది వినవే అని చెప్పి అనగానే, చెప్పమ్మా. అదే ఆ ప్రేమ ఉంది కదా. ఆ ఉందిలేవే, ఆ నర్మదా ప్రేమ ఎంత పొగరబోతోళ్ళో, వాళ్ళకి పెద్దలంటే కొంచెం కూడా గౌరవం లేదు. నేను వస్తే నన్ను ఎంతగా తోలనాడారే, ఆ ప్రేమ అయితే నా మొహం మీదే బూజు దులిపింది తెలుసా అని చెప్పేసి అనగానే, దానికి బాగానే దిమ్మ తిరిగిపోయిందిలేమ్మా అని చెప్పేసి అంటుంది. ఏటయ్యింది? అదా అమ్మో ఎంతుంటది దాని ఆలోచనలన్నీ ఎక్కడికో ఉంటాయి. ఆ నర్మదా ఈ ప్రేమ ఇద్దరూ కలిసి నన్ను సాధిద్దాం అనుకున్నారు, కానీ నేను ఊరుకుంటానేటి, వాళ్ళకి ఎలాంటి షాక్ ఇచ్చానో ఆ షాక్ ఇచ్చాను అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. అలాగే చేస్తా ఉండమ్ముడో, నిన్ను నువ్వు కాపాడుకోవాలా అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఈ లోపల ధీరజ్ దగ్గరికి ఏడ్చుకుంటూ ప్రేమ వెళ్తుంది. వెళ్ళి ధీరజ్ సారీ ధీరజ్ అని చెప్పేసి అంటుంది. ఎందుకు సారీ చెప్తున్నావు అని చెప్పేసి అడుగుతాడు ధీరజ్. చూడు ప్రేమ, నీకు నేను చెప్పింది చేసింది అస్సలు ఒకటికొకటి పొంతం లేదు. నీకోసం నేను కష్టపడాలి అనుకుంటున్నానే, దాంట్లో తప్పులేదు కదా. మరి నువ్వెందుకే నన్ను బాధపెట్టి, నాన్నని బాధపెట్టి మా ఇద్దరి మధ్య ఇంత ఇంత దూరం పెరగడానికి ఒకటి నీ పెళ్లి కారణమైతే ఇప్పుడు నీ నగల కారణం అయ్యాయి. ఏంటి ప్రేమ ఇదంతా? అయినా ఒక ఫ్రెండ్గా నువ్వేం చేసినా నాకు చెప్పమని చెప్పాను కదా, కానీ నువ్వేం చేసావు అని చెప్పేసి అంటూ అనగానే, సారీ ధీరజ్, మీ అందరికీ చెప్పకుండా నేను వెళ్ళాను. అది నాన్న చూశారు, అది నాన్నకి తప్పుగా అర్థమైంది. దానికి నన్ను నువ్వు అపార్థం చేసుకోవద్దు ధీరజ్ అని చెప్పేసి అంటుంది. చూడు ప్రేమ, నువ్వెన్నన్నా చెప్పు, నువ్వు చేసింది చాలా తప్పు అని చెప్పేసి ఇలా చేస్తే నాకు నీ మీద ఎలాంటి అభిప్రాయం కలుగుతుందో చెప్పు అని చెప్పేసి అనగానే, నాకు అసలు నాన్నకు జరిగిన అవమానమే కళ్ళ ముందు కనిపిస్తుంది. నీకంతగా నేను చెప్పిన మాట వినకుండా ఈ రోజున మీ పుట్టింటి వాళ్ళు మా నాన్నని అవమానిస్తుంటే అసలు తట్టుకోలేకపోతున్నాను అని చెప్పేసి, పాపం ఆయన ఏం తప్పు చేశాడు, ఏం పాపం చేశాడు, ఆయన అంత బాధపడాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి చాలా గట్టిగా మాట్లాడుతూ ఉంటాడు. అందుకే కదా ధీరజ్, నా తప్పు కారణంగా ఎవరు బాధపడకూడదని నేను ఇంతగా చెప్తున్నాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా నర్మద చాలా కోపంగా వెళ్తుంది వల్లి దగ్గరికి. ఏ వల్లి అనగానే, ఏంటి నర్మదా వల్లి అని పిలుస్తున్నావు, అక్క అని పిలవ్వా అనగానే, నువ్వు అక్కవా, ఎవరికి అక్కవి, ఎలా అక్కవి అని చెప్పేసి అంటుంది. అక్క అక్క చెక్క తొక్క ఏం కాదు. అయినా ఏం పుట్టుక పుట్టావు నువ్వు, అసలు ఒక మనిషివేనా? ఒక ఇంటికి కోడలిగా వచ్చినప్పుడు వాళ్ళ గౌరవ మర్యాదలు కాపాడాలని, వాళ్ళతో వాళ్ళకి అవమానం జరగకూడదని, వాళ్ళు బాధపడకూడదని ఆలోచించలేవా అని చెప్పాను. అబ్బో చాలా సెప్పొచ్చిందమ్మా, మరి నువ్వేంటమ్మా మరి మా కోసం ఎంక్వైరీలు మొదలు పెట్టేశావు, మా ఇల్లు ఎక్కడుంది, నేనేం చేస్తాను అంటే మా అన్నీ కనుక్కొని మామయ్య గారికి చెప్పేద్దామనే, చెప్పేసి నన్ను ఇంట్లో నుంచి గెంటిచ్చేద్దామనే, అదే కదా నీ ఆలోచన. అందుకే నీ విషయాలన్నీ మామయ్య గారికి చేరేస్తున్నాను. తప్పేంటంట, మీరు చేసేవేమో సైలెంట్గా చేసి మామయ్య గారిని ఇరికిచ్చేస్తే పాపం ఆయన అల్లాడిపోతున్నాడు కదా అని చెప్పేసి అంటుంది. చూడు, మామయ్య గారు అల్లాడిపోవడం కాదు, ఇంటిలో గొడవలు జరగకూడదని ఏదో ఒక విషయాన్ని దాచిపెడతాము. అయితే అది మేం చెప్పుకుంటాం కదా. నీ నుంచి మొదటి నుంచి మాకున్న సమస్య ఏంటంటే ఇదిగో ఇలానే మధ్యలోకి నీకు అవసరం ఉన్నా లేకపోయినా వ్యవహారంలోకి వచ్చేస్తావు, ఎదుటి వాళ్ళని ఇరికించేయాలని చూస్తావు. అది ఏం పైశాచికానంత్వం నీకు? ఇలాగే నువ్వు కంటిన్యూగా చేసావంటే తొక్కి పట్టి నార తీస్తా వల్లి అని చెప్పేసి అంటుంది. ఏయ్ ఎక్కువగా మాట్లాడకు. ఏంటి నన్ను తొక్కిపట్టి నార తీస్తావా? మరి నేను మాత్రం నార తీయలేననుకుంటున్నావా? ఏంటే తీసేది? నోటికి ఎంతొస్తే అంత మాట్లాడడం, ఏ ఏ పని చేయాలంటే ఆ పని చేసేయటం, ఇవన్నీ నీకు. అయినా మీ అమ్మననాలి, నిన్ను కాదు.
మా అమ్మ దాకా వెళ్ళావంటే మర్యాదగా ఉండదు. ఏంటే నీకు మర్యాద ఇచ్చేది? నన్ను పద్దాక ఒకరోజు మా ఆయన నేను చదువుకుంటుంటే అర్ధరాత్రి కూడా దొంగల్ని చేశావు. ఇప్పుడేమో అత్తయ్యకి నేనేదో సలహా చెప్పాను, అత్తయ్యని నన్ను ఇరికించాలని మామయ్య దగ్గరికి వెళ్ళి వెళ్ళి చెప్పేశావు. ఇంకొకసారి నా విషయంలో జోక్యం చేసుకున్నావంటే నిజంగానే ఏం చేస్తానో ఎలా చేస్తానో నీ ఊహకు కూడా అందదు. అప్పుడుంటుంది నీకు, ఇప్పుడు కాదు. నర్మదా అంటే కామ్గా ఉంటుంది, సైలెంట్గా ఉంటుంది. నేనేదో మాస్గా ఉన్నాను, ఏదైనా చేసేస్తానని చెప్పి అనుకుంటున్నావేమో. నువ్వు ఎన్ని చేసినా నన్ను దాటి వెళ్ళలేవు అని చెప్పి చాలా స్ట్రాంగ్గానే మరి ఈ కౌంటర్ ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది నర్మద. చూసావా చూసావా, అసలు కొంచెం కూడా గౌరవం లేకుండా నన్ను వల్లి అని చెప్పి పిలుస్తుంది. ఈ నర్మదకి చాలా పొగరు, దీని పొగరు అణచాల్సిందే. ఇది ఎలా నన్ను వార్నింగ్ ఇచ్చిందో దీన్ని అలాగే అంత చూస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి ధీరజ్ ప్రేమని, ప్రేమ సారీ ధీరజ్, ఎప్పుడు ఇలాంటి పనులు చేయను. నువ్వు ఇంతకు ముందు కూడా ఇదే మాట చెప్పావు, నీకు చెప్పకుండా ఏమి చేయనని, కానీ మాట తప్పావు అని చెప్పి అనగానే, అవును నాకు నీ బాధ ముందు నువ్వు బాధపడుతుంటే నువ్వు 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 నిన్ను చూ చూడలేక నా మాట తప్పాను. మనిషినే ఏదో ఒకటి చేసి నీకు సహాయంగా నిలవాలి అనుకున్నాను. నా ముందున్న కర్తవ్యం అదే. గుడికి వెళ్ళినప్పుడు, గుడిలో ప్రవచనాలు విన్నప్పుడు నాకు అది తప్పుగా అనిపించలేదు ధీరజ్. అందుకే భర్తగా నీకేదో ఒక సహాయం చేయాలని ఈ నిర్ణయం తీసుకున్నాను. నా నిర్ణయం తప్పుగా అనిపిస్తే నన్ను క్షమించు ధీరజ్ అని చెప్పేసి అంటుంది. ఆ మాటకి ధీరజ్కి పాపం ఒకవైపు తండ్రి, మరొక వైపు భార్య, ఇద్దరూ మానసికంగా కుంగిపోతున్నారు. వాళ్ళిద్దరినీ తనే మార్చాలి అనుకుని మరి ప్రేమని క్షమిస్తాడా అన్నది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.
Hi friends.